మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో కొరటాల శివ తీస్తున్న మూవీ దేవర. ఈ సినిమా గ్లిమ్స్ నలభై మిలియన్లకు పైగా వ్యూస్తో వన్ మిలియన్ లైక్స్తో దూసుకువెళ్తోంది. ఉగాదికి టీజర్ రానున్నట్టు ప్రచారం మొదలైంది. కింగ్ నాగార్జునతో విజయ్ బిన్నీ తీసిన మూవీ నా సామిరంగ. ఈ సినిమా సంక్రాంతి స్పెషల్ గా ఈ నెల ఫోర్టీన్త్న వరల్డ్ వైడ్ గా రిలీజ్ కానుంది. ఇక కొత్త ప్రోమోతో ఫిలిం టీం నా సామిరంగ ప్రమోషన్ ని పీక్స్ కి తీసుకువెళ్లింది. విజయ్ దేవరకొండ సమంత కాంబినేషన్ లో వచ్చిన మూవీ ఖుషి. తెలుగులో యావరేజ్ గా ఆడిన ఆ సినిమా తమిళ్లో మాత్రం వసూళ్లు భారీగానే రాబట్టింది. పన్నెండు కోట్లు రాబట్టి అక్కడ రికార్డుతో పాటు జవాన్ తర్వాత తమిళనాట భారీగా వసూళ్లు రాబట్టిన ఇతర భాషా చిత్రంగా నిలిచింది ఖుషి. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో సుకుమార్ తీస్తున్న మూవీ పుష్ప టూ. ఈ సీక్వెల్లో ఐటమ్ సాంగ్ కి ముగ్గురిని సెలెక్ట్ చేశారట. దిశా పటాని, కృతి సనన్, జాన్వీ కపూర్లని ఫిల్మ్ టీం సంప్రదించిందట. అయితే దిశా పటాని ఆల్మోస్ట్ ఫైనల్ అయినట్టు ప్రచారం జరుగుతోంది. Guntur Kaaram movie team pre release ఈవెంట్తో ప్రమోషన్లో ఎమోషన్ పెంచింది. ఇక ట్రైలర్కి వస్తున్న రెస్పాన్స్తో ఫిల్మ్ టీంలో ఊపు పెరిగింది. ఈ నెల పన్నెండున గుంటూరు కారం వరల్డ్ వైడ్ గా విడుదల కానుంది. గుంటూరు కారం మూవీ కథ కాపీ అంటూ సోషల్ మీడియాలో ట్రోలింగ్ మొదలైంది. మలయాళ మూవీ రాజమాణిక్యం కథనే గుంటూరు కారం కథ అంటూ కమెంట్లు పెరిగాయి. గుంటూరు కారం తాలూకు ఏ అప్డేట్ వచ్చినా కమెంట్ల జోరు పెరుగుతూనే ఉంది. కల్కి మూవీ టీమ్ టీజర్ని లాంచ్ చేయబోతుంది. అలానే ఈ సినిమా విడుదల తేదీ ఈ నెల ఫోర్టీన్త్న అనౌన్స్ చేస్తారట. సంక్రాంతి పండగకి కల్కి రిలీజ్ డేట్ అనౌన్స్మెంట్ అంటూ ప్రచారం జరుగుతోంది.